ఆదివారం నాడు ఇనాగ్రేషన్స్ పెట్టుకున్నా. ఉదయం రమ్మంటే ఉదయం వస్తా, సాయంత్రం రమ్మంటే సాయంత్రం వస్తా.
మీకు ఎప్పుడు
సాయంత్రం సాయంత్రం ఏడు గంటలకు వచ్చి ఆరేడు గంటలకు బాగుండదా?
రాండి.
ఉదయం వద్దాం.
ఏడు గంటలకు వస్తే మంచిదే. మీరు ఎప్పుడు మీకు ఇష్టం ఉంటే
కాదు, ఇప్పుడు ఆ గుట్టకి ఇంకేం కావాలో చెప్పే, నేను చేస్తా. నాకు డబ్బులు ఉన్నాయి నా దగ్గర.
గుట్ట
ఎట్లా మీరు గుడి కట్టేది లెక్కేనా?
తీసుకుపోయి అక్కడ తీసుకుపోయి చూపెట్టినాక మీరు ఏం పని చేస్తారు? మీకు కష్టం కాకుండా మాకు
కాదే గుట్ట
మనిషి మాట మాట్లాడకూడదు, ఒక్క మాట్లాడు.
కాదే మొండన్న, గుట్ట మీద సీసీ చేద్దామా?
తీసి చేద్దామా, లేకపోతే ఇప్పుడు అక్కడ గుడి కడదామా? మాకు మా దగ్గర కొన్ని పైసలు ఉన్నాయి. మీరు అట్లా చూసి కదా మీరు చూడాలి. అక్కడ ఇప్పుడు పదకొండు నాడు వస్తారు.
కాదే, గుడి కడదామంటేనో మీ దగ్గర పైసలు ఉండని, సర్కార్ పైసలు ఇప్పిస్తా.
ఉన్నాయి. ఇప్పి
ఇప్పుడు మీ దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయా? ఐదు ఉన్నాయా?
ఉన్నాయి, ఐదు ఉన్నాయి, ఆరు ఉన్నాయి.
ఎంత ఉన్నాయి? ఐదు ఉన్నాయి కదా. లక్షకు ఇరవై వేలు, లక్షకు ఇరవై వేలు కంట్రిబ్యూషన్ కింద మీరు అకౌంట్లో చూపెట్టండి. నేను ఇరవై లక్షల ముప్పై లక్షల గుడికి ఇద్దాం సీజీఎఫ్లో అది చేపిద్దాం, అది చేపిస్తాం.
ఇటు ఒకసారి సైడ్కి రా కొంచెం సైడ్ సైడ్.
నేను ఎక్కినా కదా నేను మూడు సార్లు, నాకు తెలియదు ఏమున్నది.
అయ్యా, మీరు మేము కూడా మొక్కుతున్నాం కదా, అసలు మీరు ఎక్కడ మీరు రావాలి, మీరు గెలవాలని మీకు
ఇప్పుడు ఈ గుడికి నర్సన్న, ఈ గుడికి మల్లేష్ గిట్ల లేరు, ఎవరు లేరు.
అడగకుండా ఇస్తారు. ఇక వాళ్ళు అదే పని పోయింది కదా అంటారు.
సరే, సీజీఎఫ్లో పెట్టి ఓ ఇరవై ముప్పై నలభై లక్షలు పెట్టి దానికి గుడికి మంజూరు చేపిద్దాం గవర్నమెంట్ సీజీఎఫ్లో ఈ పైన గుట్ట మీద.
అయితే పదకొండు నాడు మీరు చెప్తే
నేను ఎండోమెంట్ డిఈని పంపిస్తా, పంపించేసి ఎస్టిమేట్ వేపిస్తా. దానికి ఇంజనీరింగ్ వాళ్ళు వేరే
ఎస్టిమేట్ ఉన్నది
వాళ్ళే నడువై
ఇప్పుడు వేపిస్తాడు.
అప్పటిదప్పుడు ఇప్పటిది ఇప్పుడే.
ఎండోమెంట్ వాళ్ళది పంపించేసి ఎస్టిమేట్ వేయించేసి దానికి సీజీఎఫ్లో నేను ఎండోమెంట్ నుంచి ఇప్పిస్తా.
మీరు
ఓకే పండి. పదకొండు నాడు ఉదయమే ఇనాగ్రేషన్స్ పెట్టుకున్నా హైదరాబాద్ నుంచి వచ్చుడు. లక్ష రూపాయలు నాలుగైదు గంటలు పెట్టవాలి.
పొద్దుట్టే కావాలి, పొద్దున సరికి అయితే మంచిగా ఉంటుంది.
నేను
సాయంత్రం వద్దు, సాయంత్రం తాగి తడుకుంటారు, అంత పరిచయం పరిచయం అంత. పొద్దునైతే మంచిగా ఉంటుంది, నీట్గా ఉంటుంది పొద్దున్న.
మనుషులతో మాట్లాడు, ముప్పై స్టోర్స్ ఉన్నాయి.
మేడారంలో ఒక చిన్న ప్రోగ్రామ్ ఉంది. ఆ మేడారం అక్కడ, ఇది ఇక్కడ. వచ్చి ఇప్పించితే నేను బయటికి పోతాను హైదరాబాద్.
సార్ ఎండ కొడుతుంది, మీరు కాడ కాడ నిలబడుతుంది. లేదు, బోర్డు ఎండ కొడుతుంది.
నెక్స్ట్ ఊరికి పోతాను.
వస్తున్నాయి వామ్మో, పదిహేడు ఉన్నాయి.
వెంపేడని బావులకి
ఇటే ఉందా?
రోడ్డు ఉంటుంది.
ఇదే
ఇదంతా బాగా అవుతుంది.
ఇటే ఇటే పోవాలనా?
ఇటే.
ఆ.